Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం తాజపూర్ గ్రామంలో Rotary Club director doctor Rekala Srinivas సౌజన్యంతో 16 వైర్లెస్ సీసీ కెమెరాల ప్రారంభోత్సవం చేసిన Rotary Club district governor S Ramprasad. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం తాజపూర్ గ్రామంలో వైర్లెస్ సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఇటీవల జరుగుతున్న దొంగతనాలకు పోలీసులకు పెద్ద సవాలుగా మారిందన్నారు. పోలీసులు దొంగల్ని పట్టుకోవడానికి సీసీ కెమెరాలు ఎంతో దోహదపడతాయని గుర్తు చేశారు. శ్రీనివాస్ సుమారు 5 లక్షల వ్యయంతో కూడిన సీసీ కెమెరాలను పెట్టించడం తాజపూర్ గ్రామంలో చాలా సంతోషంగా ఉందని వారు అన్నారు. రానున్న రోజులలో కూడా అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటులో డాక్టర్ శ్రీనివాస్ దోహదపడాలని వారు అన్నారు. ఈ సీసీ కెమెరాలు తాజ్పూర్ గ్రామస్తులను కంటి రెప్పల్లా కాపాడుతాయని చెప్పారు.
చేస్తుంటాం మేము. దాదాపు అయినా కానీ నేను 2014లో రోటరీ క్లబ్లో నేను జాయిన్ కావడం జరిగింది. సుమారు ఒక 10 సంవత్సరాలు గడుస్తుంది. ప్రతి ఒక్కసారి కొత్త కొత్త ఆలోచనలతో, ఎందుకంటే ఈ జగదేవ్పూర్ చౌరస్తా కాడ ఆ లేబర్ కానీ అక్కడ ఉండే వర్కర్స్ కానీ, ఏదైతే బాటసార్లు కానీ, ఆ విలేజ్ పక్కన పోయేటటువంటి ఏదైతే అందరూ ప్రజలు కానీ, వాళ్లకు ఎక్కడ బస్ స్టాండ్ అనే అసలు చెట్ల కిందనో ఆడో ఈడో కూర్చునేది. ప్రత్యేకంగా బస్ స్టాండ్ ఏర్పాటు చేసింది మా రోటరీ క్లబ్ అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రోటరీ క్లబ్ ఇప్పుడు మన అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఉంటారు. వాళ్లకు బస్ స్టాండ్లో ఏదైతే చిన్నపిల్లలు ఏడుస్తుంటే వారు ఏదైతే పాలు ఇవ్వలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రజల్లో అందరూ చుట్టుముట్టు అందరూ ఉంటారు కాబట్టి దానికి ఒక బాక్స్ టైప్ చేసి ఒక చిన్న రూమ్ లాంటివి కూడా ఏర్పాటు చేసి ఒక తల్లి రుణాన్ని, కొడుకు రుణాన్ని తీర్చుకుంటే మా రోటరీ క్లబ్ అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా స్కూల్ పిల్లలకు సైకిళ్ళు కానీ, ఇంకా ఏదేమైనా కానీ, దుస్తులు కానీ, నోటు పుస్తకాలు కానీ అనేక కార్యక్రమాలు మా రోటరీ క్లబ్ చేసిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సీసీ వైర్లెస్ సీసీ కెమెరాలు ఎక్కడ ఒక పోలీస్ నిబంధన ఎట్లా ఉండాలి, పోలీసులు ఉంటే ఏ విధంగా ఉంటారు ఒక గ్రామము, పోలీసులు ఉంటే మన రాష్ట్ర ఏదైతే మన గ్రామమే కానీ, మన మండలమే కానీ, మన జిల్లానే కానీ మొత్తం ప్రజలు ఏ విధంగా ఉంటారు. ఎందుకంటే ఒక she team అలాంటివి ఇలాంటివి చాలా చాలా పెట్టింది పోలీస్ డిపార్ట్మెంట్. అలాంటిది ఒక నిఘా ఒకటి కనుక్కొని దాన్ని ఒక సీసీ కెమెరా ముందా ఒక మనిషిని ఆయనని ఏంటంటే భద్రపరిచే విధంగా మొత్తం గ్రామాలలో ప్రతి ఒక్క మనిషి అసలు నిమ్మలంగా ఉంటుందంటే సీసీ కెమెరా ఉంది, మా ఊళ్ళో కెమెరాలు ఉన్నాయి, అది ఉంది ఉందని చెప్పుకొని తిరుగుతందుకు వాళ్ళకు సెక్యూరిటీగా కూడా మా గ్రామ ప్రజలకు మేము అందించినందుకు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాస్తవానికి సీసీ కెమెరా అనేది ఒక ఇంటి ముందర కాపలా కుక్క లాంటిది. ఎందుకంటే వాస్తవానికి కుక్క కన్నా మనం అన్నం పెట్టి ఒక పూట పడుకుంటుందో లేదో తెలియదు, కానీ సీసీ కెమెరా అనేది కంటి రెప్ప లాంటిది. ఎప్పుడైనా కన్ను ముడుచుకుంటుండొచ్చు, కానీ సీసీ కెమెరా మాత్రం ఎట్టి పరిస్థితిలో అది ఎలాంటి దొంగనైనా కానీ ఎలాంటి చెడు పనైనా కానీ దానికి అరికట్టనీకి సీసీ కెమెరా పనిచేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2-3 దొంగతనాలు కానీ అరాచకాలు కానీ అవి ఇవి జరిగినాయి మా గ్రామంలో, పక్క ఊరే గ్రామంలో ఇట్లా జరిగినప్పుడు మా విలేజ్కి వస్తూ ఉంటారు. ఎందుకంటే తాజ్పూర్లో సీసీ కెమెరా ఉన్నాయి, ఈజీగా దొరకబట్టవచ్చు అని. పోలీసు వాళ్ళకు కూడా మేము అన్ని అందుబాటులో ఉంచి వాళ్ళకు చుట్టుముట్టు ఏదైతే దొంగతనాలు జరిగినాయో మా దగ్గరకి వెళ్ళి తీసుకెళ్లి ఏదో వీడియో తీసుకెళ్లి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి ఏదైతే ఆ నిబంధన ప్రకారం ఏదైతే చేయాలో ఆ విధంగా చేసి దొంగలను అరికట్టే విధంగా మా తాజ్పూర్ గ్రామం కూడా ఉపయోగపడదని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మరియు మా ఎంపీడీఓ సార్ గారు మమ్మల్ని ఒక ఏది మా వీడ్కోలు సమావేశం ఉంది, ఆ సమావేశంలో జనరల్గా అడిగారు, అయితే మీరు అందరు పోతున్నారు, మరి మేము ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉండి చూసుకోలేకపోతాం మా గ్రామాన్ని, మన గ్రామాన్ని. ఏదైనా సీసీ కెమెరాలు ఆల్రెడీ మనకు ఉన్నాయి, కొన్ని ఆ సీసీ కెమెరాలు ఆల్రెడీ రిపేర్ చేసి దాన్ని ఒక మంచి పద్ధతిలో ఆపరేట్ చేసినట్టు ఉంటే మేము దాన్ని అన్ని విధాలుగా మేము చూసుకుంటామని ఎంపీడీఓ గారు అన్నారు. అంటే నేనేమన్నామంటే వాస్తవానికి ఈ కోతల బెడద అనేది ఎక్కువ ఉన్నది, ఎందుకంటే దండ మీద బట్టలు ఆరేస్తేనే ఎక్కడికి తీసుకుపోతాయి. అలాంటిది మేము అది ఆలోచన చేసి వైర్లెస్ సీసీ కెమెరాలు ఉన్నాయా అని మా పవన్ శర్మ అనేట ఆయన నాకు సీసీ కెమెరాలు అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు. మొత్తం ఎక్కడున్నా కానీ ఎక్కడన్నా అటు ఇటు అందుబాటులో స్కూళ్ళల్లో కానీ మసీదులలో కానీ నేను అతనికి పని చెప్తా ఉంటా. అన్న ఏదన్నా కొత్త ఆప్షన్ ఏదైనా ఉన్నాయంటే స్టేట్లో సార్ వాస్తవానికి జిల్లాలో చెప్పిండు, కానీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి సీసీ కెమెరా వైర్లెస్ సీసీ కెమెరాలు స్థాపించిందంటే ఓన్లీ మా తాజ్పూర్ గ్రామంలో అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా గౌరవం, చాలా మర్యాదగా ఉంది. ఎందుకంటే వాస్తవానికి రోటరీ క్లబ్ పెద్దలు ఒకరొకరు 60 సంవత్సరాలు నిండిన వ్యక్తులు, వాళ్ళతోటి నేను ఈ విధంగా రోటరీ క్లబ్ ద్వారా నేను స్థాపించినట్టే నాకు గౌరవంగా ఉంది. ఎందుకంటే వాస్తవానికి పెద్దలు ఒకరొకరు చాలా అనుభవజ్ఞులు, ఎంతో మంది వాస్తవానికి పాలిటిక్స్ లీడర్స్ ఉంటా ఉంటారు, ఏమంటారు ఎమ్మెల్యేలు ఉంటారు, మినిస్టర్లు ఉంటారు, ఏదైతే ముఖ్యమంత్రులు లాగా ఉంటారు, కానీ 5 సంవత్సరాలు వచ్చిపోతా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ క్లబ్ అనేది ఎప్పుడు నిరంతరంగా ఉంటుంది. మేము నేనే 10 సంవత్సరాల సేవలు చేస్తున్నా, అంతకంటే ముందుగా చాలా సంవత్సరాలు సేవలు చేస్తూ ఉంటున్నారు. దీన్ని ఇంకా విడిపోయి అంటే ఎక్కువ పర్కులేషన్ ద్వారా అందరి సమాజ సేవ చేయాలని క్లబ్ కూడా 3 భాగాలుగా విభజించి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు అనుకూలంగా సేవ చేస్తుందంటే మా రోటరీ క్లబ్ అని నేను తెలియజేస్తున్నాను.
వస్తానని సీన్ నా దృష్టికి తీసుకొచ్చిండు. మాతోటి కూడా అయ్యే సహకారం చేస్తాం, మీరు కంపల్సరీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. గతంలో సీసీ కెమెరాలు ప్రతి ఊర్లలో ఉన్నవి, అవి కొంచెం వైర్తో ఉండడంతో కోతుల బెడద కానీ ఏదైనా లారీలు అలాంటివి వచ్చినప్పుడు తగిలి తెగిపోయి దాన్ని డిస్టర్బ్ అవుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందన్న, ఏది వైర్లెస్తో పనిచేసేటట్టు నేను ఏర్పాటు చేస్తున్నా, మీ సహకారం కూడా ఇవ్వాలంటే ఖచ్చితంగా ఉంటాం, మేము వస్తాం అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్నో సేవా కార్యక్రమాలు క్లబ్ తరపున బయట మీ ఊర్లో చేస్తూ.